విజయనగరంలో ఎస్వీఎన్ లేక్ ప్యాలెస్ హోటల్లో ఈ రోజు జరిగిన రాష్ట్ర hotel association executive body meeting లో భాగంగా పత్రికా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అధ్యక్షులు ఆర్వి స్వామి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మందికి జీవనోపాధి కల్పిస్తున్న హోటల్స్ రంగం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటుంది అని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హోటల్స్ రంగాన్ని పరిశ్రమగా మారు గుర్తించి పరిశ్రమలకి అందిస్తున్న రాయితీలు, సౌకర్యాలు కల్పించాలని కోరారు. ప్రయాణికులకు సౌకర్యంగా హోటల్ అర్ధరాత్రి వరకు తెరిచి ఉండేందుకు అనుమతులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. జిల్లా అధ్యక్షులు గరి శ్రీనివాసరావు మాట్లాడుతూ హోటల్స్ లో అధికారులు దాడులు ఆపాలని, జీఎస్టీని తగ్గించాలని, శాంపిల్స్ ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంలోనే చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి రఘువీర్ సేనాయ్, జాయింట్ సెక్రటరీ గుడిసా శివకుమార్, పూర్ణచందర్ తదితరులు పాల్గొన్నారు.
వారు కూడా ఇచ్చారు. వీళ్ళందరూ కూడా ఇచ్చి ఇస్తే ఈవేళ అది నా అభిప్రాయం. అందులో ఏకీభించే వాళ్ళు ఏకీభించవచ్చు, లేకపోతే ఏకీ ఏకీభవించకపోవచ్చు. ఇప్పుడు ఈరోజు కూడా ఇప్పుడు మన హోటల్ కొత్తగా new hotel association office start అయ్యి ఎన్నాళ్ళైతే కనుక మాట్లాడిన మనుషులు ఉండాలి, అలాగే ఆఫీస్ స్టాఫ్ ఉండాలి, అలాగే ఏదైనా కార్యకలాపాలు చేయాలి. చేయడానికి అక్కడ కానీ పునఃసమీక్షించవలసిందిగా వేసేసుకుంటున్నాం. మీటింగు లేదు అక్కడ.
ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ ఈ రోజున విజయనగరంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో అన్ని జోన్స్లో జరుగుతుంది. ఈసారి విజయనగరం జోన్ వారికి కేటాయించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ నూట ఇరవై మంది దీనికి అన్ని జిల్లాల నుంచి, పాత పదమూడు జిల్లాలు, కొత్త ఇరవై ఆరు జిల్లాల నుంచి సభ్యులందరూ పాల్గొన్నారు. దీంట్లో ముఖ్య సారాంశం ఏంటంటే, ప్రతి జిల్లాలో ప్రతి రాష్ట్రంలో ఉన్న హోటల్ ఇండస్ట్రీస్లో ఎదుర్కొంటున్న సమస్యల గురించి వివిధ అంశాలను చర్చించి గవర్నమెంట్తో సంప్రదింపులు జరిపి చేయటం జరుగుతుంది. మా కొత్త కార్యవర్గం రెండు వేల ఇరవై మూడు జూలై ఆరో తారీఖున ప్రమాణ స్వీకారోత్సవం చేయడం జరిగింది. దీనికి ఏ ఏపీ గవర్నమెంట్లో ఒక ముఖ్యమంత్రి గారికి, కొంతమంది ఉన్నతాధికారులకి రిప్రజెంటేషన్ రూపంలో ఇచ్చి కొన్ని పనులు చేసుకోవడం జరుగుతుంది. దానివల్ల రీసెంట్గా ఒక two one month one and half month back ముఖ్య ముఖ్యమంత్రి గారికి కలిసి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న హోటల్ ఇండస్ట్రీకి కావాల్సిన ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి ఏంటనే దాని మీద చర్చించి ఒక representation through proper principal secretary ద్వారా ఇవ్వడం, టూరిజం ప్రిన్సిపల్ సెక్రటరీ రజత్ భార్గవ్ గారి ద్వారా ఇవ్వడం జరుగుతుంది జరిగింది. కాబట్టి ఫస్ట్ మేజర్ ఏంటంటే, దీంట్లో రాత్రిపూట గత ప్రభుత్వం ఇచ్చిన జీవో ఉంది.
పది గంటల నుంచి పన్నెండు గంటల దాకా రెస్టారెంట్స్కి, హోటల్స్కి పర్మిషన్ ఇవ్వాలి, ఫుడ్ నైట్ ఓపెన్ చేసి ఉంచడం కోసం అని చెప్పి ఇచ్చినప్పుడు పాత గవర్నమెంట్లో ఇచ్చిన జీవోని కంటిన్యూ చేస్తూ రెండు వేల ఇరవై రెండు జూలై ఆరో తారీఖున టూరిజం ప్రస్తుతం ఉన్న టూరిజం మంత్రి రోజా గారు దాన్ని కంటిన్యూ చేయమని ఇవ్వటం జరిగింది. కానీ పోలీసు ఉన్నతాధికారులు డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల దాన్ని కొద్దిగా పది గంటలు పదిన్నర కల్లా క్లోజ్ చేపిస్తున్నారు. దాని విషయం మీద రీసెంట్గా డీజీపీ గారిని కలవడం జరిగింది. ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి దీని మీద మేము ప్రస్తుతం అంత తొందరగా చర్య తీసుకోలేము. కొద్ది రోజుల్లో ఏ గవర్నమెంట్ ఫామ్ అయితే ఆ గవర్నమెంట్కి మళ్ళీ కన్సర్న్ డీజీపీకి తెలియజేసి రాత్రి పన్నెండింటి దాకా ఎవరన్నా లైట్ నైట్ ట్రైన్స్ లేట్ దిగిన వాళ్ళకి కానీ, సెకండ్ షో సినిమా చూసి వచ్చిన వాళ్ళకి కానీ వీళ్ళెవరికి ఇబ్బంది కలగకుండా ఫుడ్ పరంగా ఇబ్బంది జరగకుండా ఉద్దేశంతో అప్పుడున్న గవర్నమెంట్ జీవో ఇచ్చింది, దాన్ని కంటిన్యూ చేస్తుంది జీవో. కానీ ఉన్నతాధికారులు చేయడం జరిగింది. డీజీపీ గారు కొద్ది రోజులు వెయిట్ చేయమన్నారు. సీఎం గారిని కలుద్దామన్నా ఇప్పుడు పొలిటికల్ సినారియోలో ఉండటం వల్ల దాని లేక దానివల్ల కలవలేకపోయాము. First point. రెండోది, ఇండస్ట్రీ స్టేటస్ ఇమ్మని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి ఇస్తే కన్సర్న్డ్ ప్రిన్సిపల్ సెక్రటరీ యువరాజు గారు ఇప్పుడు ఇండస్ట్రీస్ ఆయనతో పాటు ప్రిన్సిపల్ మిన్న మిన్న మంత్రి గుడివాడ అమర్నాథ్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కుశదీకరించి దీని మీద చర్చించి ఆంధ్రప్రదేశ్లో కాకుండా ఇండియాలో ఎక్కడెక్కడ ఇండస్ట్రీ స్టేటస్లు ఇచ్చారు ఆ వివరాలన్నీ తెలియజేయమన్నప్పుడు మహారాష్ట్రలో ఇండస్ట్రీ స్టేటస్ ఇచ్చారు, కర్ణాటకలో ఇచ్చారు, ఆల్రెడీ కేరళలో ఇచ్చున్నారు, రీసెంట్గా రెండు నెలల క్రితం తమిళనాడులో కూడా ఇచ్చారు. ఆ ఇండస్ట్రీ స్టేటస్ రావడం వల్ల చిన్న చిన్న హోటల్కి కొన్ని రాయితీలు రావడం జరుగుతుంది. ఎలక్ట్రిసిటీలో వన్ రూపీ ఎగ్జామ్షను, లేకపోతే కొంచెం బ్యాంక్ లోన్స్, ఎంఎస్ఎంఈ ఎంఎస్ఎంఈ సెక్టర్ వాళ్ళు కొన్నిటికి లోన్స్ వాటిలో ఇంట్రెస్ట్లు తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. బిజినెస్ను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో భారత ప్రధాని, ప్రస్తుతం ఉన్న భారత ప్రధాని మోడీ గారు ఎంఎస్ఎంఈ చేశారు. దాంట్లో ఈ హోటల్ రంగం కూడా ఉంది. కాబట్టి అలాంటి దాంట్లో ప్రోత్సహించడానికి మోడీ గారు తీసుకున్న నిర్ణయానికి హర్షదాయం వ్యక్తం చేస్తూ ఇండస్ట్రీ స్టేటస్ వస్తే ఈ హోటల్ ఇండస్ట్రీ నిలబడటానికి ఆస్కారం ఉంటుంది అనే ఉద్దేశంతో తెలియజేయడం జరుగుతుంది. ఇది మేజర్ పాయింట్ టూ. అలాగే కేంద్ర ఫైనాన్స్ మంత్రి మొన్న విజయవాడ వచ్చారు. వారిని కూడా మేము ఢిల్లీలో అపాయింట్మెంట్ అడిగితే లేదు విజయవాడ వస్తా ఉన్నారు. మాకు చిన్న హోటల్స్కి Just exemption twelve percent rate of one thousand పదిహేను వందల రూపాయల రూముల వాటికి పదిహేను వందల ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ వసూలు చేస్తున్నారు. దాన్ని ఫైవ్ పర్సెంట్ చేయమని చెప్పి నిర్మలా సీతారామన్ గారిని రిప్రజెంటేషన్ రూపంలో ఇమ్మని ఇవ్వటం జరిగింది. ఆవిడ ఇమీడియట్గా యాక్సెప్ట్ చేశారు. చేస్తాము, బిఫోర్ మన క్యాబినెట్ మీటింగ్లు వీటిలో పెట్టి నేను చేయటం, జిఎస్టీ కౌన్సిల్లో పెట్టి చేయాలండి, అది నేను చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే టూరిజం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీ స్టేటస్లో ఇండస్ట్రీస్లో ఉన్న హోటల్ ఇండస్ట్రీలో ఉన్న సభ్యులందరికీ స్కిల్డ్ వర్కర్స్ ఉంటే మాకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో ట్రైనింగ్ సెంటర్స్ పెట్టాలని అడిగాం. దాన్ని ఆల్రెడీ ఏకీ ఏకీభవించారు. ఈ ఎలక్షన్స్ అయిన తర్వాత కొత్త దాంట్లో మేము ఇప్పుడు నోట్ చేసుకుంటాం పాలసీలో, దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి నిర్మలా సీతారామన్ గారు తెలియజేశారు. అట్లాగే ఫుడ్ సేఫ్టీ సెంటర్స్ కొన్ని ఓపెన్ చేయాలని చెప్పేసి అడగటం జరిగింది. రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం వారి సహాయ సహకారాలతో వారం రోజుల క్రితం మోడీ గారు ఆన్లైన్లో కొన్ని ప్రారంభోత్సవం చేయటం జరిగింది. దాంట్లో విశాఖపట్నంలో చేయడం జరిగింది. అలాగే మిగతా రెండు మూడు మూడు జోన్స్లో కూడా ఇమ్మని అడుగుతున్నాం. తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ జోన్స్లో కూడా ఫుడ్ సేఫ్టీ గబిక్కిన ఏదైనా శాంపిల్స్ తీసినా ఎక్కడికో వెళ్లకుండా ఇక్కడే శాంపిల్స్ తీసి కొంత భయం అనేది ఏర్పడుతుంది, ఎవరికి ప్రాణాలకు హాని లేకుండా జరగాలి ఉద్దేశంతో జరుగుతుంది. దాని మీద పోలీసు వారు కొంతమంది ఏదైనా విజిలెన్స్ వాళ్ళు వచ్చి అట్లా ఉంది ఇట్లా ఉందని చెప్పి చెప్తున్నారు. సేఫ్టీ ఆ కంట్రోల్ ఆ ఫుడ్ సేఫ్టీ నామ్స్ కనుక ఇంప్లిమెంట్ మిషనరీ పెట్టాలన్న ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహ సహకరించి రాబోయే ప్రభుత్వంలో చర్చలు తీసుకొని చే నిర్ణయం తీసుకొని చేపిస్తామని తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడ ఈ సభ్యులందరూ ఇరవై అన్ని జిల్లాల నుంచి ఉన్న ప్రెసిడెంట్, సెక్రటరీలు పదమూడు జిల్లాల్లో ఉన్న వాళ్ళందరూ ఈ కార్యక్రమానికి పాల్గొన్నారు. దీని మీద చర్చించి తగు నెక్స్ట్ స్టెప్ స్టెప్ ఏం చేసుకోవాలనే ఉద్దేశంతో చర్చించడం జరుగుతుంది.
హోటల్ అసోసియేషన్ నుంచి కూడా స్టేట్ వైడ్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏంటి వాటి సమస్యల పరిష్కారం ఏంటి అనే దాని మీద కూడా మేము కొన్ని సూచనలు, సలహాలు ప్రెసిడెంట్ గారికి ఇవ్వడం జరిగింది. వాటిలో కూడా పరిగణలోకి తీసుకొని మేము చేస్తాం, వాటికి ఆ సమస్యల పరిష్కారం చూపిస్తామన్నటువంటి విషయాన్ని మాకు ఆయన తెలియజేశారు. వాటి మీద ఇప్పుడు చర్చ మీటింగ్ కూడా ఈసీ మీటింగ్లో కూడా చర్చ జరుగుతూ ఉన్న ఉన్నది. మరి అట్లాగే ఇప్పుడు ఆ ప్రెసిడెంట్ గారు చెప్పేటట్టు మెయిన్ ఏంటంటే ఇండస్ట్రీ స్టేటస్. ఆ ఇండస్ట్రీ స్టేటస్ కోసం అనేసి మేము కొంచెం గట్టిగానే ప్రయత్నం చేస్తున్నాము. అలాగే జిఎస్టీ కూడా అని చెప్పేటట్టు కామన్ మ్యాన్ రూమ్కి వస్తే ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ అంటే చాలా కష్టమైనటువంటి విషయం. దాన్ని మాత్రం తగ్గించమని జిఎస్టీని ఒక ఫైవ్ పర్సెంట్ చేయమని అడగడం జరుగుతూ ఉంది. వాటిని అన్నిటి మీద చర్చించి ఒక కార్యాచరణ ఈరోజు రూపొందించడానికి విజయనగరంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం.